వాల్మీకిపురం వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీ చైర్మన్ కోసూరికి ఘన సన్మానం. వాల్మీకిపురం వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీ చైర్మన్ కోసూరి చంద్రమౌళి కి టీడీపీ శ్రేణులు ఆదివారం సాయంత్రం 8 గంటలకు ఘనంగా సన్మానించారు. ఇటీవల అన్నమయ్య జిల్లా వాల్మీకిపురం వ్యవసాయ మార్కెట్ యార్డ్ నూతన చైర్మన్గా వాల్మీకిపురంకు చెందిన కోసూరి చంద్రమౌళి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా వాల్మీకిపురం మండలం చింతపర్తి గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆదివారం సాయంత్రం 8 గంటలకు వారి స్వగృహంలో మర్యాదపూర్వకంగా కలిసి శాలువాలు కప్పి, పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. అనంతరం కేకును కోసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గతంలో మార్కెట్ కమిటీకి వైస్ చైర్మన్గా పనిచేసిన అనుభవం ఉన్న కోసూరి చంద్రమౌళికి నేడు మార్కెట్ కమిటీ చైర్మన్గా బాధ్యతలు అప్పగించడం హర్షణీయమని అన్నారు. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చింతపర్తి టీడీపీ నాయకులు petrol bunk Zameer, store Sudhakar Reddy, Lenkapalli Madhu, store Seena, Harinath, స్థానిక నాయకులు మాజీ సర్పంచ్ రాజాచారి, ఎం మురళి, పివి, కేకే రమేష్ తదితరులు పాల్గొన్నారు.